మీకు తెలుసా బెంగళూరులోని మల్లేశ్వర ప్రాంతం? ఈ పేరు చెప్పగానే మనసుకు ఆధ్యాత్మికత, చరిత్ర కలిసొస్తాయి. ఈ ప్రాంతానికి ప్రాణం పోసిన పేరు ఇచ్చిన క్షేత్రం కాడు మల్లేశ్వర దేవాలయం. పదిహేడవ శతాబ్దంలో మరాఠా రాజు శివాజీ మహారాజ్ సోదరుడు వెంకోజీ ఈ ఆలయాన్ని నిర్మించారు. కన్నడలో కాడు అంటే అరణ్యం అని అర్థం. మొదట అరణ్యంలో ఏర్పాటైన ఈ దేవాలయం కారణంగానే దీన్ని కాడు మల్లేశ్వర అని పిలుస్తారు. ఇక్కడ ప్రధాన దైవం శివుడు మల్లేశ్వరుడు లింగం రూపంలో ప్రతిష్ఠించబడి భక్తులకి ఆరాధ్య దేవుడిగా నిలిచాడు. ఈ ఆలయ నిర్మాణం చోళ, హోయసాల, ద్రావిడ శైలుల మిశ్రమంతో రూపుదిద్దుకుంది. శిల్పాలతో అలంకరించిన గోపురాలు, ఆలయం లోపలి ఆలోచని చెరువు భక్తుల మనస్సుకు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తాయి. ఆలయ ప్రాంగణంలో కనిపించే పురాతన నాగదేవత శిల్పాలు, అలాగే ఉన్న నంది తీర్థం విశేష ప్రాధాన్యం పొందాయి. ఇక్కడి నుంచే వృషభావతి నది పుట్టిందని స్థానికులైతే నమ్ముతారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి వేడుకలు ఈ ఆలయంలో అత్యంత వైభవంగా జరుగుతాయి. వేలాది మంది భక్తులు శివుని కృప కోసం ఇక్కడికి తరలి వస్తారు. అంతేకాకుండా కార్తీక మాసంలో జరిగే ప్రత్యేక పూజలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించబడతాయి. ఆ సమయంలో ఆలయం వెలుగులతో, భక్తి స్ఫూర్తితో కలకల్లాడుతుంది. ఈ ఆలయం బెంగళూరులోని ఎయిత్ క్రాస్ రోడ్ మల్లేశ్వరంలో ఉంది. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదున్నర గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు భక్తుల దర్శనార్థం ఆలయం తెరిచి ఉంటుంది. అరణ్యంలో పుట్టి నేటికి భక్తులను ఆధ్యాత్మికతలో ముంచెత్తుతున్న ఈ కాడు మల్లేశ్వర దేవాలయం నిజంగా ఒక అద్భుత పుణ్యక్షేత్రం. బెంగళూరుకు వెళ్లే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దర్శించాల్సిన పవిత్ర ఆలయం ఇది. ఓవరాల్ గా మీలో ఎవరైనా ఈ టెంపుల్ ను ఇంతకు ముందే విజిట్ చేసింటే వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ లో ట్యాగ్ చేయండి. అలాగే రన్ టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి కంటెంట్ వీడియోస్ను మరియు టెంపుల్ వీడియోస్ను చూస్తూ ఉండండి. This is your shalinipriya.